హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా వారైతే పొద్దున్నే లేచి ఏమైనా చికెన్ తెచ్చుకుందామా అంటే మా అత్తమ్మ అయితే వద్దొద్దు, ఈరోజు ఆదివారం ఆడికృతిక వచ్చింది. ఇంకా అందుకని మా అత్తమ్మ అయితే నీట్గా ఇల్లంతా క్లీన్ చేసుకుని ఇలా ముగ్గులు పెట్టేసుకొని గడపకైతే పసుపు కుంకుమ పెట్టేసిన తర్వాత ఫ్రెష్ అయిపోయారు. ఇంకా అలాగే వడక నానేసి ఇంకా అదేనండి పిండి దీపం కూడా పెట్టుకుందామని కొంచెం బియ్యం కూడా నానేసుకున్నారు. అంతా అయింది, ఓకే బాగానే ఉందంటే ఇంకా నాకైతే ఆటంకం వచ్చేసింది అనమాట. ఇంకా అంతే, ఎక్కడొక్కడ స్టాప్ చేశారు. మాకైతే పూజ గది హాల్లోనే ఉంటుంది, ఇంకా జస్ట్ అలా కర్టెన్ వేసుకోవడమే. ఇంకా అలాగే ఇంకా ఆటంకం వచ్చేసింది కదా, ఇంకా మా అత్తమ్మ అయితే దీపం పెట్టుకొని ఇంకా వచ్చేసారనమాట. ఇంకా వడకేసాం కదా, ఇంకా అది మిక్సీకి వేసుకున్నాము. మిక్సీకి వేసుకొని ఇలా అయితే నేను అదే అండి వడకైతే అన్నీ కూడా కలిపేశాను. మా అత్తమ్మ అయితే ఇంకా వడక ముందే ఇలా తీపప్పు, పచ్చడి, రసము, ఇంకా అలాగే పాయసము, అన్నం అన్నీ కూడా చేసేస్తున్నారు. నేనైతే గబగబా పోయి అంటే క్యాలెండర్ చూస్తున్నాను. ఆగస్ట్ అయితే 8నైతే వరలక్ష్మి వ్రతం, అదే శ్రావణ శుక్రవారం వచ్చింది. 27 అయితే వినాయక చవితి వస్తుంది. ఒక్కసారిగా అవి చూసుకుని అమ్మయ్య ఈ పండగలకి ఆటంకం లేదని కొంచెం ఊపిరి పీల్చుకున్నాను. ఇంకా అంతే కదా, ఇప్పటి నుంచి మనకు ఎక్కువగా పండగలు వస్తూ ఉంటాయి, కొంచెం భయం వేస్తుంది అనమాట, ఎక్కడ మళ్ళీ ఆటంకాలు వస్తాయని చెప్పి. అయినా ఏం వచ్చినా ఏం చేస్తాను చెప్పండి, ఏం చేయలేము. ఇంకా అలాగే ఏం లేదనుకొని కాసేపు క్యాలెండర్ చూసేసి ఇక్కడైతే నేనైతే వడలేస్తూ ఉన్నాను. ఇంకా మా అత్తమ్మ కూడా వచ్చి ఒక వాళ్ళు వడలేసారనమాట. మా పిల్లలకి అంటే వడల్లోకి చాలా ఇష్టము మా అత్తమ్మ చేసే పచ్చడి. ఫైనల్గా అయితే అందరం ఇలా కూర్చొనేసి తినేసాము. ఇలా అయితే అయిందనమాట. మీరేం చేసుకున్నారు ఈరోజు?